ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి తన పర్యటనలో భాగంగా తెనాలి కోర్టు ప్రాంగణాన్ని సందర్శించారు. వారికి న్యాయమూర్తులు, అధికారులు, న్యాయవాదులు ఘనంగా స్వాగతం పలికారు. ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి తెనాలి కోర్టు భవన సముదాయాన్ని సందర్శించారు. కోర్టు భవనాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించారు. దెబ్బతిన్న భవనాలకు మరమ్మతులు చేయాలని ఆర్అండ్బి అధికారులను ఎస్టిమేషన్ వేయాలని చెప్పారు. కోర్టుకు వచ్చేటువంటి కక్షిదారులకు సౌకర్యాలు ఉన్నాయా, ఇంకా మెరుగైన సౌకర్యాలు ఏం చేయాలి అని అడిగి తెలుసుకున్నారు. న్యాయవాదులకి విశ్రాంతి బిల్డింగ్ లేనందున న్యాయవాదుల తరపున బార్ అసోసియేషన్ అధ్యక్షులు విజ్ఞాపన పత్రాన్ని ప్రధాన న్యాయమూర్తికి అందించారు. దాన్ని కూడా వారు పరిశీలించి త్వరలో నేను న్యాయం చేస్తానని చెప్పారు. అలాగే జడ్జీల క్వార్టర్స్ను కూడా ఆయన పరిశీలించారు. అక్కడ జరుగుతున్నటువంటి పనులన్నింటినీ కూడా అడిగి తెలుసుకున్నారు. ఇంకా భవిష్యత్తులో మనం ఏ విధమైన మెరుగైన సౌకర్యాలు కోర్టుకు కల్పించాలన్న దాని మీద సమగ్ర నివేదిక ఇవ్వాలని న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి కోరారు. జిల్లా న్యాయమూర్తి వెంట 11వ అదనపు జిల్లా న్యాయమూర్తి D Srinivasulu, principal senior civil judge M Sridhar, రెండవ అదనపు సివిల్ జడ్జి రాజశేఖర్, మొదటి అదనపు సివిల్ జడ్జి పి వివేకవర్ధన్, అలాగే బార్ అసోసియేషన్కు చెందిన బేతాల ప్రభాకర్, హరిదాసు గౌరీశంకర్ న్యాయవాదులు ఉన్నారు.
మన గుంటూరు జిల్లా జడ్జి గారైన కళ్యాణ్ చక్రవర్తి గారు మన తెనాలి ప్రాంగణానికి, తెనాలి కోర్టు ప్రాంగణానికి రావడం జరిగింది. ఆయన ఇన్స్పెక్షన్ భాగంగా కోర్టులన్నింటిని కూడా పరిశీలించారు. అలాగే ఇక్కడ కోర్టులో ఉన్న సమస్యల్ని తెలుసుకున్నారు. అలాగే చాలా కాలంగా మిగిలిపోయిన సమస్యల గురించి న్యాయవాదులుగా మేము చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ప్రధానమైన అంశం ఏంటంటే తెనాలికి బార్ అసోసియేషన్ అనేది మాకు లేదు. మా బార్ అసోసియేషన్ని మేము 4 years back ఈ ఫోక్సో కోర్టుకి ఇవ్వడం జరిగింది. అయితే అప్పుడున్న హైకోర్టు జడ్జెస్ వారంతా కూడా ప్రామిస్ చేస్తున్నారు, మీకు హైకోర్టు మీరు మాకు ఫోక్సో కోర్టు ఇచ్చారు కాబట్టి మీకు బార్ అసోసియేషన్కి తొందరలోనే పర్మిషన్ ఇప్పిస్తామని. అయితే ఈ రోజున జడ్జి గారు రావడం జరిగింది. ఆయన కూడా మా ప్రదేశాన్ని చూడటం, పరిశీలించారు. అలాగే మాకు ఈ రోజున ఆర్ఎన్బి వారిని పిలిపించి అది ఎంతవరకు వచ్చింది, ఏంటి దాని పనుల గురించి అడిగితే ఇక్కడ టాయిలెట్లకు కానీ, అక్కడ సెకండ్ కోర్టు దగ్గర టాయిలెట్స్కి కానీ అన్నిటికి కూడా ఫండు రిలీజ్ చేయడానికి మొత్తం బడ్జెట్ పెట్టుకున్నామని చెప్పారు. అలాగే మా కోర్టు.
అందరికీ నమస్కారం. ఈ రోజున తెనాలి కోర్టు ప్రాంగణానికి గుంటూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు అయినటువంటి శ్రీ సాయి కళ్యాణ్ చక్రవర్తి గారు ఇన్స్పెక్షన్లో భాగంగా విచ్చేశారు. ఇక్కడ తెనాలి కోర్టులో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, కోర్టు ప్రాంగణం అంతా కూడా ఆయన కలిగి తిరిగారు. ఎక్కడ ఏం అవసరం ఉంది, కక్షిదారులకు ఏం అవసరం ఉంది, ఉద్యోగస్తులకు ఏం అవసరం ఉంది, బిల్డింగ్లు ఎలా ఉన్నాయి, బార్ అసోసియేషన్ ఎలా ఉంది, అన్నీ కూడా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ముఖ్యంగా మా న్యాయవాదులందరూ మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మరి ఆయన కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు బార్ అసోసియేషన్ లేదు, మేము మా బార్ అసోసియేషన్ ఉన్నటువంటి బార్ అసోసియేషన్ని పోక్సో కోర్టుకి ఇచ్చేయటం వల్ల మేము చెట్ల కింద కూర్చోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నామని చెప్పడం జరిగింది.